హాయ్ హలో నమస్తే, welcome to my channel Bhavika Cheshvika. ఈరోజు very easy and tasty snack ఐటెంతో మీ ముందుకు వచ్చేసాను. దానికి ఏమీ అక్కర్లేదు, ఒక బంగాళదుంప రెండు కోడిగుడ్లు ఉంటే చాలు. చూసారు కదా, పిల్లలు చక్కగా ఇన్ స్కూల్ నుంచి ఇంటికి రాగానే నిమిషాల్లో చేసేయచ్చండి ఈజీగా. ఒక్కసారి ఫుల్గా చూడండి వీడియో, మీకు అర్థమవుతుంది. ఫస్ట్ ఆనియన్ బంగాళదుంపని తొక్కు తీసుకోవాలి, నీట్గా తొక్కు తీసేసుకోవాలి ఫస్ట్ వచ్చేసి. ఒకసారి ట్రై చేయండి అండి, చక్క పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు, క్రిస్పీగా వస్తాయి అన్నమాట. మీరు ఫుల్గా చూస్తే వీడియో అర్థమవుతుంది. చక్కగా నిమిషాల్లో చేసి పెట్టేయచ్చు, పిల్లలకి కూడా చాలా ఇష్టంగా తింటారు పిల్లలు కూడా. ఒకసారి ఫుల్గా చూసి ఎలా ఉందో కామెంట్ చేయండి. చూసారు కదా, పైన తోలు మొత్తం తీసేసాను. ఇప్పుడు దీన్ని మనం రౌండ్గా కట్ చేసుకోవాలన్నమాట. రౌండ్ పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. పైన ఎక్స్ట్రా ఉన్నది తీసేసి ఇప్పుడు నీట్గా చూసారు కదా, ఇట్లా కట్ చేసుకోవాలన్నమాట. చాలా పల్చగా కట్ చేసుకుంటే అంత బాగా క్రిస్పీగా వస్తాయి అన్నమాట. మీరు ఇలా కట్ చేసుకోండి, లేకపోతే అవి చేసుకునేది ఉంటుంది కదా, పొటాటో చిప్స్ చేసుకునేది, అలా అయినా కట్ చేసుకోవచ్చు, మీ ఇష్టం. కాకపోతే పల్చగా కట్ చేసుకోవాలి, కొంచెం మందంగా అయితే లోపల ఉడకదు కదా. పల్చగా కట్ చేసుకోండి. చూసారు కదా, ఇలా చక్కగా రౌండ్గా పల్చగా కట్ చేసేసుకోవాలి. చూసారు కదా, నేను ఇలా కట్ చేసుకున్నాను. సేమ్ ఇంతేనండి, చాలా ఈజీ ప్రాసెస్ అండి. ఒకసారి చూసి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయటం మాత్రం మర్చిపోకండి. ఇప్పుడు ఈ ముక్కల్ని ఒక బౌల్లోకి వాటర్ తీసుకున్నాను నేను, నార్మల్ వాటరేనండి అవి. దానిలోకి ఉప్పు వేసుకుంటున్నాను, గళ్ళుప్పు వేసుకోవాలి. దానిలో వేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇప్పుడు మనం కోసిన ముక్కలు ఉన్నాయి కదా, అవి దానిలో వేసేసి నీట్గా వాష్ చేసుకోవాలి. చూసారు కదా, అవన్నీ దానిలో వేసేసి నీట్గా వాష్ చేసేసుకోవాలన్నమాట ఆ ముక్కలన్నీ కూడా. అలానే ఫస్ట్ టైం మా ఛానల్ కనుక విజిట్ చేస్తే ఖచ్చితంగా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి, ఓకేనండి. చూసారు కదా, ఇలా వాష్ చేసేసుకోవాలి, నీట్గా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్న తర్వాత ఒక ప్లేట్ తీసుకోవాలన్నమాట, ఒక పెద్ద ప్లేట్ తీసుకోవాలి. దానిలో నేను టిష్యూ పేపర్స్ వేస్తున్నాను. లేదంటే టిష్యూస్ లేవనుకోండి, నార్మల్గా ఒక వైట్ క్లాత్ తీసుకొని కాటన్ క్లాత్ అది వేసేసుకొని ఆ ముక్కలు ఉన్నాయి కదా, వాటర్లో నుంచి తీసేసి దానిలో వేసుకోవాలన్నమాట. ముక్కలన్నీ కూడా ఆ టిష్యూస్ మీద పెడుతున్నాను. మీరు క్లాత్ ఉంటే క్లాత్లో పెట్టుకోవచ్చు, ఏం కాదు, ఏదైనా పర్లేదు. చూసా చూసారు కదా, ఇలా పెట్టేసుకోవాలి. ఇవి మొత్తం తడంతా పోవాలన్నమాట. మీరు క్లాత్ తుడుచుకున్నా సరే ఏదైనా సరే చక్కగా కొంతసేపు పక్కన పెట్టేసి మనం ఎగ్స్ నెక్స్ట్ ఎగ్స్ చేసుకుందాం. నేను టూ ఎగ్స్ తీసుకున్నానండి. అది పెద్ద బంగాళదుంప కదా, మీరు చిన్న బంగాళదుంపలు అయితే రెండు బంగాళదుంపలకి ఒక ఎగ్ సరిపోతుంది. చూసారు కదా, టూ ఎగ్స్ తీసుకున్నాను. దాన్ని మనం ఇప్పుడు ఎలా చేయాలో చూపిస్తాను. చూసారు కదా, ఈ విధంగా చేసుకోండి ఎగ్స్ని. టూ ఎగ్స్ తీసుకున్నాను. దాన్ని ఇప్పుడు బీట్ చేసుకోవాలన్నమాట. దాన్ని బీట్ చేసుకున్న తర్వాత దానిలో కావాల్సినవి వేద్దాము, ఓకేనా? చక్కగా ఇంట్లోనే ఉంటాయి కదండి, ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా చేసుకోవచ్చు. చూసారు కదా, ఇలా బీట్ చేసుకోవాలి ఫస్ట్. నెక్స్ట్ సాల్ట్ వేసుకోవాలి, సరిపడా సాల్ట్. దానిలోకి సరిపడా సాల్ట్ నేను హాఫ్ స్పూన్ వేసాను సాల్ట్. నెక్స్ట్ కారం హాఫ్ స్పూన్ సా కారం వేసాను. నెక్స్ట్ నేను మసాలా వేసానండి. నేను ఆల్ ఇన్ వన్ మసాలా లేదా గరం మసాలాని ఇంతకు ముందే పెట్టాను వీడియో, మీకు కనుక కావాలంటే ఒకసారి దాన్ని కూడా చూడండి. ఈజీగా ఇంట్లోనే మసాలా కూడా ఎలా చేసుకోవాలనేది చూపించాను. అది దేనిలో అయినా యూజ్ చేసుకోవచ్చు. చూసారు కదా, అవి వేసేసి బాగా తిప్పేశాను. నెక్స్ట్ పొయ్యి మీద చిన్న బాండీ పెట్టుకున్నాను. సిమ్లో పెట్టుకొని ఆయిల్ పోసుకుంటున్నాను. చూసారు కదా, ఆయిల్ పోసుకోవాలి. అది సిమ్లోనే పెట్టి కాగుతూ ఉంటుంది అన్నమాట. నెక్స్ట్ ఇప్పుడు మనం బంగాళదుంప ముక్కలు చూసారు కదా, ఆరిపోయినాయి మొత్తం చక్కగా. ఆరిపోయిన దానిలోకి ఇప్పుడు మనం ఫస్ట్ సరిపడా సాల్ట్ వేసుకున్నాను, నేను హాఫ్ స్పూన్ వేసుకున్నాను. నెక్స్ట్ కారం హాఫ్ స్పూన్ వేసుకున్నాను. అలానే ఇందా చూపించాను కదా మసాలా, అది కూడా నేను పావు స్పూన్ వేసుకున్నానండి. ఎక్కువ కూడా అక్కర్లేదు, అది పావు స్పూన్ చాలు. నెక్స్ట్ వచ్చేసి కార్న్ఫ్లోర్ టూ స్పూన్స్ వేసుకుంటున్నానండి నేను. టూ స్పూన్స్ వేసుకొని చక్కగా దాన్ని అట్లా మొత్తం కలుపుకోవాలండి. ఎక్కువ నలపొద్దు, ఎక్కువ నలిపితే అవి మొత్తం విరిగిపోతాయి కదా. చూసారు కదా, అవి తేమ వస్తుంది చూసారా ముక్కల్లో. మీకు కార్న్ఫ్లోర్ సరిపోయినట్టు లేకపోతే ఇంకొంచెం వేసుకోవచ్చు, నాకైతే సరిపోయింది. చూసారు కదా, మొత్తం కలిపేశాను. ఇప్పుడు ఆయిల్ కూడా హీట్ అయిందండి. మీడియంలోనే ఉండాలి ఆయిల్ హీట్ కూడా, ఎక్కువగా హీట్ అవ్వకూడదు. మీడియంలోనే ఆయిల్ హీట్ చేసుకోండి. ఇప్పుడు ఆ బంగాళదుంప ముక్కని దీనిలో డిప్ చేసి వేసేసుకోవటమే, అంతేనండి. చాలా ఈజీగా అయిపోతుంది ప్రాసెస్ కూడా.
ఇలా డిప్ చేసుకొని దానిలో వేసుకోవటమే. చాలా క్రిస్పీగా వస్తాయి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి కొంచెం మా ఛానల్ని సపోర్ట్ చేయండి. చూసారు కదా, ఇంతే రెడీ అయిపోయినాయి ఆల్మోస్ట్. మీడియంలోనే పెట్టుకొని ఫ్రై చేసుకోండి. హైలో పెట్టుకుంటే లోపల చక్కగా ఫ్రై అవ్వదు. మీడియంలోనే పెట్టుకొని చక్కగా ఫ్రై చేసుకోండి. బ్రౌన్ కలర్ వచ్చేదాకా, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలన్నమాట, అది మాత్రం మర్చిపోవద్దు. చూసారు కదా, గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చేసినాయి. Easy and tasty snack item అయితే రెడీ అయిపోయింది. పిల్లలు చక్కగా స్కూల్ నుంచి రాగానే ఇలాంటి ఈజీ ఐటమ్స్ డిఫరెంట్గా చేసి పెడితే చక్కగా హ్యాపీగా తినేస్తారు పిల్లలు కూడా. రెడీ అయిపోయింది అనమాట. ఇప్పుడు నేను ఒక ప్లేట్లో టిష్యూ పేపర్ వేసుకున్నాను, దానిలోకి తీసుకుందాం అనమాట. చూసారు కదా, చూస్తుంటేనే తినేయాలనిపిస్తుంది, అంత క్రిస్పీగా ఉన్నాయి చూడడానికి కూడా. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. చూసారా ఫ్రెండ్స్, చాలా ఈజీగా చేసుకోవచ్చు. Easy and tasty snack recipe చాలా సూపర్గా వస్తాయండి. ఒకసారి మీరు ట్రై చేయండి. అలానే మా ఛానల్ని సపోర్ట్ చేయటం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్, ఓకేనా? అలానే మీకు ఎలా వచ్చినాయో, ట్రై చేస్తే ఎలా వచ్చినాయో ఒకసారి మాకు కామెంట్ చేయండి. అలానే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకో మర్చిపోకండి. Thank you.